Hi hello everyone, welcome back to my channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవాళ వీడియోలో రెసిపీ వచ్చేసి మునక్కాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మునక్కాయలు చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని రెండు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నటువంటి మునక్కాయలు ఒక బౌల్ తీసుకొని మునక్కాయలు వేసుకొని అందులో సాల్టు అలాగే మునక్కాయలు మునిగే వరకు వాటర్ వేసి ఇలా స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలండి. మునక్కాయలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. చూసారు కదండి, ఎక్కువ ఉడికితే అవి విరిగిపోతాయండి మునక్కాయలు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న ఆనియన్స్ అనేది తీసుకున్నానండి, టేస్ట్ అనేది బాగుంటుందనేసి. మీరు పెద్ద ఆనియన్స్ కూడా తీసుకోవచ్చండి. ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వేపుడికి పొడి రెడీ చేసుకుందామండి. ముందుగా వేయించిన పల్లీలు అలాగే సాల్టు అలాగే రుచికి సరిపడే అంత మిరప్పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే ఆరేడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యాయి. ఇందులో చిటికెడు పసుపు అలాగే కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాయలని వేసుకోవాలండి. మునక్కాయలని వేసుకొని అంతా కూడా బాగా స్లోగా మొత్తం కలబెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ కలబెడితే మునక్కాయలు అనేది నలిగిపోతాయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని వన్ వన్ మినిట్ వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పొడిని యాడ్ చేసుకోవాలండి. పొడిని దీనికి యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలబెట్టుకోవాలండి. అడుగు అంటకుండా ఒక వన్ మినిట్ కలబెట్టుకుంటే సరిపోతుందండి. అంతా కూడా పొడి అంతా కూడా బాగా మునక్కాయలకు పట్టేలాగా అంతా కూడా మిక్స్ చేసుకునేసి ఇలా స్లోగా అంతా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, మునక్కాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే రసంలోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి.
అలాగే రైస్ లేకుండా అలాగే మునక్కాయలు తినడానికి కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.